దేవాలయంలో
గ్రీన్
డెవలప్ చేయాలని పోస్టులు ఉన్నాయి. దానికి కొందరు లేకుండా
దేవస్థానం పోస్ట్ యాక్చువల్లీ కొన్ని సంవత్సరాల నుండి మేము కూడా దేవస్థానం పనిచేస్తున్నాము. కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో. ఇప్పుడు డీసీ టెంపుల్ అయింది. అందులో గతంలో పదమూడు మూడో నెల రెండు వేల ఇరవై మూడో తేదీన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వన్ వన్ జీవో అని క్షురకులకు సంబంధించి బార్బర్ పోస్ట్ ఫిలప్ చేయాలని ఒక జీవో సర్క్యులర్ పంపించారు. ఆ జీవోకి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు శ్రీనివాసరెడ్డి గారు, కొంతమంది సిబ్బంది శేఖర అని ఎవరు వాయిస్తాడు, అతను అందరూ కలుసుకొని కొద్దిగా డబ్బులు పెద్ద మొత్తం డబ్బులు తీసుకుని వ్యతిరేక జీవో ఒకటి సృష్టించి అదనపు కమిషనర్ జి చంద్రకుమార్ గారిచే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆయనచే పోస్ట్ చేసుకున్నారు. ఆ పోస్ట్ ఇట్లా అవినీతి అయిందని ముఖ్యమంత్రి గారి దృష్టికి అలాగే పైన అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళ పోస్ట్ క్యాన్సిల్ చేయాలని నిజాయితీదారు కమిటీ ఒకటి చేశారు. భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి మళ్ళీ పోస్టులు ఇవ్వడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఇప్పుడు డీసీ టెంపుల్ అయింది. ఈ డీసీ డీసీ టెంపుల్ అంటే ఎండోమెంట్లో గేట్స్ ఉంటాయి సార్. ఇప్పుడు ఆర్టీఓ స్థాయి వస్తుంది sir, grade one D C temple అయింది. ఆడ పోస్టులు అవసరం సార్, ఒక ఇరవై పోస్టులు. మేమేమంటే స్థానికంగా ఆడ నేను కూడా ఒక ఎనిమిదేళ్ళు పనిచేశాను. ఇట్లా మా పిల్లలు చాలా మంది పనిచేస్తున్నారు, నిరుద్యోగులు ఎక్కువ, డిగ్రీ చదివినటువంటి విద్యార్థులు ఉన్నారు వీళ్ళల్లో. ఇట్లా వాళ్ళకి మా క్షురవృత్తి అంటే మంగళవృత్తి మాత్రమే ఉంటుంది, నాయీ బ్రాహ్మణులు మాత్రమే. మాకే అవకాశం కల్పిందంటే ఇప్పుడు అదనంగా ఆడ పని చేస్తున్నటువంటి వాళ్ళ కుమారులకే మళ్ళీ ఉద్యోగాలు తెచ్చుకుంటారు. అంటే వాళ్ళ స్కేల్, టైం స్కేల్ ఆయన కూడా మళ్ళీ వాళ్ళే తెచ్చుకున్నారు.
ఆ స్థానంలో వాళ్ళే ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు.
మిరాసి అనేది రద్దయింది సార్. మిరాసి దాన్ని మళ్ళీ వాళ్ళ కొడుకులు తెచ్చుకుంటున్నారు. ఇది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఒక జీవోకి వ్యతిరేకంగా చేస్తున్నారు. కనుక మాకు నిరుద్యోగులు కదిరిలో ఉన్నటువంటి స్థానికంగా మేము ఉన్నాము, కొన్ని వందల సంవత్సరాల నుండి వాసులు ఉన్నాము. మాకు అవకాశం కల్పించాలని ఈవో గారి దృష్టికి తీసుకువెళ్ళినా మీరు చాలా లేట్ చేస్తున్నారు, కాదు అనేటువంటి ధోరణిలో ప్రవేశిస్తున్నారు. కనుక మాకు నిరుద్యోగులైనా మాకు తమ ద్వారా న్యాయం చేయాలని నాకు కోరుతున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి మేము ఇరవై సంవత్సరాలు పోరాటం చేస్తున్నాం. చేస్తాను ఈఓ సార్ కూడా మాకు ఈ గురించి ఏం చెప్పడం లేదు. మన ఈఓ సార్ వచ్చి మేము అడిగాము, అడిగితే మీరు టైం అయిపోయింది, మీరు వస్తే ఎట్లా అని. ఈఓ సార్ మేము అడిగాము, ఈఓ సార్ ఏమని వస్తే మీరు పక్కన ఏం కదా, ఎవరు ఉన్నాయి కదా పోస్ట్ ఉన్నారు దాంట్లో పద్ధతిలో అన్ని ఇవ్వాలి, అది మా ఇష్టమే మేము
మొత్తం ఈ జాబ్ విషయంలో కూడా మొత్తం ఫ్రాడ్ సార్.
డబ్బులు.
ఆ జీవోకు వ్యతిరేకంగా వీళ్ళే కొత్త ఈ ఈవో గారు కొత్తగా ఒక జీవోని సృష్టించి అవుట్సోర్సింగ్ ద్వారా ఏదో చేస్తున్నామని చెప్పేసి పత్రికా ప్రకటన లేకుండా, ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా అక్కడ ఉన్న వాళ్ళకే వాళ్ళ కొడుకుకే, వాళ్ళ ఇప్పుడు వాళ్ళ వయసు ఎంత అంటే నలభై ఐదు యాభై లోపలే వాళ్ళు రిటైర్డ్ కాకనే వాళ్ళ కొడుకుకి మళ్ళీ ఆడ స్థానం కల్పి కల్పించుకొని కేవలం పెద్ద మొత్తంలో డబ్బు కూడా తీసుకోవడం జరిగింది ఈవో గారు. అది ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకున్నాం. మేము కూడా మీ ఆ స్థానికంగా ఉన్నటువంటి ఈ మేము కూడా వచ్చి మా యొక్క సమస్యలు చెప్తాము. మేము పరిష్కరించేందుకు మేము ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని వచ్చాము.
ఫోటో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు గౌరవనీయులు revenue divisional officer first class magistrate అయినటువంటి మన ఆర్డీఓ గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగినది. కదిరి పట్టణంలో ఉన్నటువంటి క్షౌరవృత్తిదారుల, నాయి బ్రాహ్మణ క్షౌరవృత్తిదారుల నిరుద్యోగ యువత అంటే దాదాపు ఒక ఇరవై రోజు ఇరవై సంవత్సరాల నుండి మేము ఒక శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కళ్యాణ కట్టనందు బార్బర్ పోస్టులు కావాలనేటువంటి దానికి పోరాటం చేస్తున్నాం. మేము గతంలో శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు నేనైతే తాళం డ్యూటీ, ఇప్పుడు లక్ష్మీదేవి అని ఆమె చేస్తుంది. వాళ్ళ తల్లిగారికి ఫస్ట్ మొట్టమొదటిగా ఉద్యోగం వచ్చినప్పుడు తొమ్మిది వందల రూపాయలు జీతం ఆనాడు. తొమ్మిది వందల రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు నాకి, నాలుగు వందల యాభై రూపాయలు వాళ్ళు తీసుకుంటూ అలాగే మూడు వేల రూపాయల వరకు అంటే దాదాపు ఒక ఐదు సంవత్సరాలు నేను కూడా పనిచేసాను, తాళం డ్యూటీ ఆడ పనిచేశాను స్వామివారి సేవలో. మరి ఇక్కడ మా మిత్రుడు సాయి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. వీళ్ళు ఇక్కడ అక్కడ కూడా మిరాసిదారులు గతంలో. మరి వీళ్ళ తాతలు అంత తండ్రులు గొప్ప విద్వాంసులు, వీళ్ళు కాలక్రమేణా బయటకు వచ్చేసారు. మరి ఇక్కడ రమణ అనేటువంటి ఈయన పెద్ద ఆయన ఉన్నాడు. ఈయన కూడా దాదాపు స్వామివారి సేవలో కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తారు. రవి గారు ఇరవై ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. హరి, కృష్ణ గారు, కుమార్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు స్వామివారి యొక్క సేవలో బ్రహ్మోత్సవాలు ఏది జరిగినా కూడా మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ స్వామివారి సేవలో ఉన్నాం. మరీ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో మిరాసి రద్దయినది. మిరాసి రద్దయినా కూడా కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు ఈ మధ్య కాలంలో హాస్యాస్పదంగా ఈఓ శ్రీనివాసరెడ్డి గారు, లడ్డు నాగరాజ స్వామి గారు, అలాగే దేవలం శేఖర గారు, మురళీ గారు, వీళ్ళంతా కూడా కలుసుకొని అక్కడ వాళ్ళ పిల్లలకే అంటే శేఖర గారి కొడుక్కి, శంకర గారి కొడుక్కి, రంగా గారి కొడుక్కి, అలాగే మురళీ గారి కొడుక్కి అదనంగా ఈ యొక్క దేవస్థానం పాలక మండలి సభ్యులైనటువంటి ఆయన సభ్యుడి కుమారుడికి మరియు సమీప బంధువుకి గిరేంద్ర అనే అబ్బాయికి. మరి వీరికంతా ఉద్యోగాల కల్పనలో మేము వాళ్ళకి వ్యతిరేకంగా ఏం మాట్లాడట్లేదు. కానీ మిరాసి రద్దు అయినది కదా, మిరాసి రద్దు అయితే ఎండో ఎండోమెంట్ రూల్స్ ప్రకారము స్థానికంగా కొన్ని సంవత్సరాల నుండి స్వామివారి సేవలో పాల్గొంటూ పనిచేస్తూ ఈ రోజు కూడా పనిచేస్తున్నటువంటి మా మిత్రులు, ఉదాహరణకు అక్కడ పనిచే ఇప్పుడు ప్రస్తుతానికి పనిచేస్తున్న రమ రమణ అనే పిల్లోడు ఉన్నాడు, అలాగే ప్రశాంత్ అనే పిల్లోడు ఉన్నాడు. ఇలాగా ఉన్నాం కదా, మాకే అవకాశం కల్పించాలని మేము ఫైట్ చేస్తూ వస్తున్నాం. మరి ఈ మధ్యకాలం పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారాయనటువంటిది మేమైతే గౌరవ మన దేవాదాయ కమిషనర్ గారి దృష్టి, సత్యనారాయణ ఐఏఎస్ గారి దృష్టికి, అలాగే ఆర్జేసీ గారి దృష్టికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ దృష్టికి తీసుకువెళ్ళాం. మరి తీసుకువెళ్తే అది నిజ నిర్ధారణ కమిటీగా మన ఆర్జేసీ గారిని వేశారు, తిరుపతి ఆర్జేసీ గారిని. ఆర్జేసీ గారు వచ్చి ఆ నిజ నిర్ధారణ కమిటీలో ఎవరైతే దీనికి బాధ్యుడు ఉన్నాడో ఆ ఈవో గారు శ్రీనివాసరెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకోవడం, మరి ఆయన ముందర విచారణ చేయడం హాస్యాస్పదంగా. మరి ఇదైపోతానే తిరుపతికి ఈ మధ్యకాలంలో ఇరవై తొమ్మిది పదకొండో నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రమ్మని చెప్పారు. మాలో ప్రధాన వ్యక్తి అయినటువంటి రమణ గారికి కొద్దిగా హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల ఆ రోజు మాకు వాయిదా వేయమని చెప్తే మెయిల్ పెట్టమని చెప్పారు, మెయిల్ పంపించాం. మరి సాక్ష్యాలు ఇచ్చినటువంటి మాకు పిలిచకుండా సాక్షులైనటువంటి వారికి పిలిచి మమ అనిపించేశారు ఆ ఒక్క ఎంక్వైరింగ్ కూడా. మరి ఆడ ఏం జరిగిందో ఏమో తెలియదు. ఈ రోజు అయితే ఈవో గారు ఈ యొక్క ఉద్యోగాలు ఇవ్వడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. ఈ రోజు కూడా ఈవో గారు విజయవాడకి వెళ్ళారని మాకు సమాచారం అందింది. మరి మేము ఒకటి తెలియజేస్తున్నాం, కదిరిలో ఉన్నటువంటి ఆల్ పార్టీ ప్రజాప్రతినిధులకు తెలియజేస్తున్నాం. అయ్యా, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వన్ వన్ జీవో ఇచ్చారు, వన్ వన్ జీరో అంటే నూట పది జీవో ఇచ్చారు కదా, ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం, నిరుద్యోగ నాయి బ్రాహ్మణ క్షౌరవృత్తిదారులకు ఉపాధి కల్పన కోసం. మరి అది ఖచ్చితంగా మాకు ఏదైతే ఫైట్ చేస్తున్నాం ఇరవై నుండి మాకు ఆ ఒక్క జీవో అమలు మాకు కూడా దాంట్లో అవకాశం దేవస్థానం కళ్యాణకట్టలో లభించాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఈ హాస్యాస్పదంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి జీవో ఎప్పుడు మూడో నెలలో ఇస్తే మన కదిరి దేవస్థానంలో నలభై రూపాయల టికెట్ అనేటువంటిది మొన్న అంటే డిసెంబర్ ఒకటో తేదీ నుండి నలభై రూపాయల టికెట్ పెట్టారు. అంటే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి రెమ్యునేషన్ అంతా ఎక్కడ పోయింది? మరి ఇదంతా ఏమి అంటే మేమై మేము బయట పెడితే అప్పుడు అదేందో మేడి పండు చూడు, మేడి మేము పొట్ట విప్పు చూడు, పురుగులు ఉండు అనేటువంటి ఆలోచన విధానంతో వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. అంటే ఇక్కడంతా అవినీతి జరుగుతుందని స్పష్టంగా అర్థమవుతుంది మనందరికీ. కనుక ఇకనైనా మేము ప్రయత్నం చేస్తున్నటువంటి మాకి మరి ఈరోజు మేము దేవస్థానానికి సంబంధించి ఇరవై ఐదు రూపాయల టికెట్ను నలభై రూపాయలు చేశాం. ఉదాహరణకి లక్ష మంది సంవత్సరానికి అనుకుందామండి, లక్ష మందికి అరవై లక్షల రూపాయలు అంటే ఇప్పుడు ఆధికం వస్తుంది. గతంలో ఎంత ఆధిక్యం వస్తుంది అంటే దాంట్లో దాదాపు సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ లోటుబాట్లు ఉన్నాయి. కానీ స్వామివారికి ఈరోజు ఆధిక్యం వస్తుంది. మరి అక్కడ ఇరవై ఇప్పుడు డీసీ టెంపుల్ కూడా అయింది, శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్. ఈ టెంపుల్లో క్షౌరవృత్తిదారుల కొరత ఉన్నది. రిటైర్డ్ కొంతమంది అయ్యారు. ఓ కొన్ని కేసులు కోర్టులో జరుగుతున్నాయి, వాళ్ళ వారసులు ఒక పోస్ట్. మరి ఇప్పుడు ఆడ భర్తీ అయితే ఉంది. భర్తీ ఉండి కూడా వాళ్ళ వారసులకే ఇవ్వడం అంటే ఎంత మాత్రం సమంజసమని గౌరవ ఆర్డీఓ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళాము. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి దీని మీద విచారణ జరపమంటున్నాము. దయవంచి కదిరిలో ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బీఎస్పీ కావచ్చు, అన్ని పార్టీ ప్రజాప్రతినిధులకు కూడా మేము అడుగుతున్నాం. ఓట్లకే కాదండి, మాకు కూడా బతుకు తెరువు కావాల్సినటువంటి అవసరం ఉంది. దయవంచి ప్రజాప్రతినిధులారా, మీరు పార్టీలకు అతీతంగా కదిరిలో మేము ప్రయత్నం చేస్తున్నటువంటి మా యువతకి ఇరవై ఏళ్ళ నుండి మేము ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు నాలుగు ఎలక్షన్స్ కూడా అయిపోయాయి, ఓట్లు మాత్రం వేస్తున్నాం. కనుక మీ అందరికీ మరొకసారి పాదాభివందనం తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మా నిరుద్యోగ యువత ఈరోజు గడవడానికే కష్టమైనటువంటి పరిస్థితులు ఇరవై నుండి ప్రయత్నం చేస్తున్నాం. మాకు ఎటువంటి కూడా కాలేదు, కొంచెం కోరికగానే మిగిలిపోయింది. కనుక ఎక్కడైనా మీరు సహృదయంతో ఆలోచించి మాకి కదిరిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ముఖ్యంగా మేము ప్రయత్నం చేస్తున్నటువంటి వారు మాకు కూడా దేవస్థానం స్వామివారి సేవలో తలనీలాలు సమర్పించే దాంట్లో మాకు ఇరవై మంది.
కదిరి తాలూకాలో కదిరి నరసింహస్వామి దేవస్థానం టెంపుల్లో జరుగుతున్న కళ్యాణఘట్టలో అవినీతి గురించి ఈఓ సార్కి గత మూడు నెలల కిందనే మేము ఇది ఇచ్చాము. అతను ఒకటే మాట చెప్పాడు, ఏమని, అయ్యా ఇవన్నీ అయిపోయినాయి, మీరు ఇప్పుడు వచ్చారు అని. సార్ మీరు మేము వచ్చే మీరు ఒకసారైనా సరే ఒక పత్రిక రూపంగా ఒక దీనికి రూపంగా చెప్పారా? చెప్పలేదు. కానీ అవినీతి మాత్రం ముప్పై లక్షల దాకా జరిగింది, అది మా పక్కా తెలుసు. మీకు ప్రతి దానికి మేము మీకు చెప్తున్నాం. అందులో ఒకటి, ఈ మధ్యలో ఈ వారంలో లేడీస్ కానీ మీరు ఇద్దరికి పెట్టారు ట్రైనింగ్ అని చెప్పారు. ఆ రోజు ఒక గంట సేపు ఉన్నారు, వెళ్ళిపోయారు. అది ఎంతవరకు న్యాయం? అంటే మిగతా వాళ్ళు మేము లేమా? ఇక స్థానికులు లేరా? దానికోసం స్థానికుల కోసం ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణులు కలిసికట్టుగా వస్తాం. ఇది ఇదే కాదు, దీని గాన వాళ్ళ పోస్టులు ఇచ్చేట్లు ఉంటే, వాళ్ళ బిడ్డలకి ఇచ్చేట్లు ఉంటే మేము నిరాదీశ కూడా మేము ఖచ్చితంగా ప్రాణం త్యాగం చేస్తామని సదాభంగా చెప్పుకుంటున్నాం.
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జరుగుతున్నటువంటి ఉద్యోగాల పేరుతో అవినీతిమయమవుతున్నటువంటి ఆ యొక్క సమస్యను, కళ్యాణకట్టలో జరుగుతున్న ఉద్యోగాల పేరుతో మోసం అనే పేరుతో ఈరోజు ఆలయ ఈవో గారు అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది కావచ్చు, తర్వాత కళ్యాణకట్టలో పనిచేసే శేఖర, తర్వాత మురళి, ఈ వ్యక్తులు కలిసి వాళ్ళ కుమారులకే పోస్టులు పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి ఆలయ ఈవో గారితో సంప్రదించి వాళ్ళు పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరిగింది. మాకు పోస్టింగ్ రావడా రావాలి మా కుమారులకి అని చెప్పి అక్కడ నియమ నియమించుకోవాలని చెప్పేసి అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా నియమిస్తామని చెప్పేసి ఆ ఆలయ ఈవో గారు చెప్పడం జరిగింది. ఈ విషయం పైన, ఈ సమస్య పైన దగ్గర దగ్గర మేము ఇరవై సంవత్సరాల నుండి పోరాటం చేస్తూనే ఉన్నాం. మా ఈవోలు మారుతున్నారు, భక్తులు వస్తున్నారు, పోతున్నారు. ఏ ఈవో చూసినా ఇక్కడ పోస్టింగ్ ఖాళీ లేదు. ఇక్కడకు మాకే చాలా, ఇక్కడ పనిచేసే వారికే చాలా ఇబ్బందిగా ఉంది. వేరే వాళ్ళు రావడానికి అవకాశం లేదని ఈవోలు ఈరోజు ఈరోజు ఈ రోజుకి కానీ ఎప్పటికైనా కానీ ఇప్పుడు పోస్టింగ్లు ఎట్లా ఖాళీ వచ్చినాయి. మిరాచి అనేది రద్దు అయిపోయింది, దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఆ మిరాచి రద్దు అయిన తర్వాత మళ్ళా మిరాచి అనేది అమల్లో ఉందని చెప్పేసి ఈ ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి గారు గమ్మత్తైన ఒక మహా తెలివితేటలతో అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ కుమారులకు ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షల రూపాయలు లంచం తీసుకొని పోస్టింగ్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ఐదు లక్షలు ఇస్తే జాబ్ ఇస్తారు అంటే ఎటువంటి నోటిఫికేషన్ లేకోకుండా, ఎటువంటి పత్రికా ప్రకటన లేకుండా ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఎలా మీకు ఇచ్చే అథారిటీ ఉంది? ఒకవేళ అథారిటీ ఉందనుకుందాం, పత్రికా ప్రకటన ఇవ్వాల, అది కూడా లేకోకుండా మీరు ఎండోమెంట్ అదనపు కమిషనర్ టి చంద్రకుమార్ అనే అధికారితో మీరు కుమ్మక్కై మీరు ఉద్యోగాల యొక్క ఆ యొక్క అఫిడవిట్ని తెచ్చుకొని ఈ ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. స్థానికంగా మేము ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మాకు అడిగితే జాబులు లేవంటున్నారు. దగ్గర దగ్గర ఒక శనివారం, ఆదివారం, బుధవారం ఇట్లా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో భక్తాదులు గుండు తలలీనాలు సమర్పించుకోవడానికి వందల సంఖ్యలో వస్తున్నారు. ఇప్పటికి కూడా కళ్యాణకట్టలో ఒక తలనీలాలు చేయడానికి ఆ సౌరవృత్తిలో సౌరవృత్తిదారులు అయితే ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కొరత అయితే ఇప్పటికీ ఉంది. ఇప్పుడు మీరు ఆరు మంది పనిచేస్తున్నామంటున్నారు, ఆరు మంది కాకోకుండా నలభై మంది శనివారం ఆదివారం పనిచేస్తున్నారు. అది ఎవరు అథారిటీతో మీరు పెట్టుకున్నారు? ఈవో గారు ఏమైనా పర్మిషన్ ఇచ్చినారా, లేకపోతే దేవాదాయ కమిషనర్ పర్మిషన్ ఇచ్చారా అని నేను సూటిగా అడుగుతున్నాం. ఈరోజు పదకొండు పోస్టులు ఇస్తామని చెప్పేసి మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఈ పదకొండు పోస్టులు కాదు కదా, ఒక పోస్టు కూడా ఆలయ ఈవో వాళ్ళకి నెంబరింగ్ ఇస్తే ఈ యొక్క సమస్య పైన ఎప్పటికైనా రాబోయే భవిష్యత్తులో, రాబోయే కాలంలో మేము ఏ దానికైనా పోరాటానికైనా సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ఆలయ ఈవో గారు కూడా మేము హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం. కాబట్టి మీ యొక్క ఈ ధోరణి, అవినీతి ధోరణి మానుకోండి, మీ ఉద్యోగం మీరు చూసుకోండి.
అట్లా ఏమన్నా ఉంటే ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయంటే పత్రికా ప్రకటన ఇవ్వండి, నోటిఫికేషన్ ఇవ్వండి. మాలాంటి చదువుకున్నటువంటి నిరుద్యోగులు మేము కూడా ఉన్నాము. అదేవిధంగా మిరాశితనంలో మిరాశితత్వం ఏదైతే ఉందో అది మీరు అమల్లో ఉందంటున్నారు కాబట్టి ఈ రోజున దేవలం సాయినాథ్ అనే వంశీకులకు కూడా వంశీకులకు కూడా మిరాశ అనేది ఉంది. మీరు మీరు పెట్టిన ఏదైతే మిరాశ ఉందంటున్నారో అదే మిరాశి దేవలం సాయినాథ్ గారికి కూడా వాళ్ళ పూర్వీకులు అంటే వాళ్ళ తండ్రి గారి నుంచి ఉంది. మీరు వీళ్ళకు కూడా న్యాయం చేయాలి అలా తీసుకుంటే. అలా చేయలేని పక్షంలో మీరు లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆలయ అభివృద్ధి కోసం పాటుపడండి. లంచాల పేరుతో ఉద్యోగాలను అభివృద్ధి చేస్తామంటే మేము ఊరుకుండే పరిస్థితుల్లో లేము. దయచేసి ఈ యొక్క సమస్యని ఇంతటితో ఆపేయండి. లేకపోతే ఈ ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు ఇస్తామని ఏ ఎవరైతే నమ్మబలికి ఈ యొక్క భజంత్రులు కూడా లక్షల డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు మేము తెప్పించుకుంటాం మా కుమారులకు అంటున్నారు. వాళ్ళు రిటైర్డ్ కాలేదు, ఇంకా వాళ్ళు పోస్టింగ్లోనే ఉన్నారు. అంటే రిటైర్డ్ కాకముందే గవర్నమెంట్ ఉద్యోగాలు ఎలా ఇస్తారో నాకు అర్థం కావడం లేదు. రిటైర్డ్ మామూలుగా రిటైర్డ్ అయితే ఒకవేళ మధ్యలో ఆకస్మిక మరణం చెందితే వాళ్ళ కుమారులకు ఇస్తారు. ఇదైతే వా వాస్తవము గవర్నమెంట్ రూల్ ప్రకారము. అంటే మీరు ఇంకా బతుకుండగానే మళ్ళీ మీ కుమారుడు రెడీ చేసుకున్నారు అంటే ఇది ఎంత అన్యాయం చూడండి. కావున పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏవైతే రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారో, తర్వాత కుల సంఘ నాయకులు, వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, ఏ కులమైనా మామూలు జరుగుతుంటాయి ఇలాంటివి. కాబట్టి మీరు కూడా చిన్న పెద్ద మనసు చేసుకొని ఈ నరసింహస్వాములు జరుగుతున్నటువంటి భజంత్రీల పేరుతో ఉద్యోగాల మోసం పేరుతో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని మీరు కూడా తిరస్కరించాలని చెప్పేసి మీరు కూడా ఈ మా యొక్క చేసే పోరాటానికి మీరు కూడా మాకు మద్దతు తెలపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి గారు ఆలయాన్ని అభివృద్ధి పరచడానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మేము నియమించారు తప్పితే లంచాల పేరుతో ఉద్యోగాలు ఇచ్చే ఆఫీసర్గా మేము నియమించలేదు. కాబట్టి మీ యొక్క ఉద్యోగానికి ప్రాతినిధ్య ప్రాధాన్యత ఇస్తున్నాము, మీ ఉద్యోగానికి మేము ఒక వాల్యూ ఇస్తున్నాం. కాబట్టి ఆలయ అభివృద్ధికి మాత్రం తోడ్పా తోడ్పాటు కాండి. కానీ ఇట్లా లంచాల పేరుతో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి లక్షల లక్షలు తీసుకుంటే అవినీతి ఆఫీసర్గా మాత్రం మీరు కదిరిలో పేరు ఎక్కకోకుండా మంచి పేరు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.